హలో, నేను సత్యం బాబాయ్ ఇందా షార్ట్లో చెప్పా ఎలకాయ పచ్చడి. మళ్ళీ వచ్చాను పుల్లి వీడియో చూడండి. ఎలకాయ పచ్చడి ఎట్లా చేస్తాను ఏంటో. ఎలకాయ పచ్చడి తింటే ఎమ్మ టేస్ట్గా ఉంటుందమ్మా. పుల్ల పుల్లగా, ఒకరొకరుగా, తీ తీగా అన్నీ ఉంటుంది. అన్ని రకాలుగా కలిసి ఉంటుంది అన్నమాట ఇది ఎలకాయ పచ్చడి. అంత టేస్ట్గా ఉంటుంది. పుల్లి వీడియోలు చూడండి, మెట్ట చేస్తాను ఏంటో. కాయ బద్దలు కొడుతున్నా చూడండి. పచ్చిమిరకాయలు కూడా వేయాలి. పచ్చిమిరకాయలు ఇవన్నీ నూనెలో మగ్గినాక చేసినాక అప్పుడు చూపిస్తా. అబ్బా, కాయ కూడా చక్కగా మాగి మగ్గి మగ్గిపోయినాయి అమ్మా. చక్కగా చూడు, ఇదిగో. అబ్బా చూడండి ఎంత పండిందో చూసారా? ఈ రంగు రావాలి. ఆహాహా, ఈ రంగు రావాలి చూడండి, బాగుందన్నమాట కాయ. ఈ రంగు రావాలి. ఈ ఉత్తికాయ తినేస్తాను అసలు. అబ్బా, తీతీగా, వరవరగా, పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఏ క్లాసుకుంటే పచ్చడి చేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. పుల్లీడేలు పెడతా చూడండి అమ్మా, అన్నీ తీసి చూపిస్తాను. కాయలు అన్నీ బద్దలు కొడతాను చూడండి. బద్దలు కొట్టాలమ్మా, అన్నీ మొత్తం బద్దలు కొడతాం. రెండు రకాలు చేస్తా కాదు, ఒకటి పెరిగేసి పెరిగేయకుండా అన్నీ దిట్టంగా చేస్తాయి. వాళ్ళ పచ్చడి ఎలకాయ పచ్చడి మా మా పిల్లలుగా మా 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 వాడికి ఇష్టమే. కాయలు నేను సాంబ్రానికి ఇది వినాయక చవితికి తెచ్చాడు, పెద్ద పెద్ద కాయలు తెచ్చాడు. బాగున్నాయి అన్నమా, ముగ్గుని చాలా బాగున్నాయి. ఈ కాయ అంటే పగులుతుందా చూసారా? ఈ రంగు రావాలి. అబ్బా కమ్మన వస్తుందమ్మా, ఆ రంగు రావాలి. అన్ని బద్దలు కొట్టినా చూపిస్తామ్మా చూడండి. ఈ రంగు రావాలి కాయ, చూసారా? ఈ రంగు అన్ని బద్దలు కొడితే తీస్తాను, శుభ్రంగా తీస్తా. తీసిన తర్వాత నూనెలో చేసి రెండు రకాలుగా చేస్తాను. పచ్చిమిరకాయలు వేసి చూడండి అమ్మా. ఇదిగో చూడు, కాయ చూడు ఎట్లా వచ్చేసిందో, చాలా బాగుంటాయి అమ్మా. అది అన్ని మొత్తం చేస్తా, మొత్తం పగలు కొట్టేసాను అమ్మా. ఏ క్లాస్కి అన్నీ నెంబర్ వన్గా ఉన్నాయి కాయలు, అన్నీ చక్కగా తయారైనాయి. కానీ ఈ కాయ ఒకటి అనుమానం వచ్చింది, అంత పక్కన పెట్టేసి ఈ కాయ అనుమానంగా ఉంది. మీరు కూడా చూసి చేసుకోండి అమ్మ. ఈ కాయ అనుమానంగా ఉంది, పక్కన పెట్టేసా. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఈ రెండు ఈ కాయ ఒకటే పక్కన పెట్టేసా ఏమ్మా. చూసి నెంబర్ వన్గా ఉంది, బాగుంది. చూసి చక్కగా లైక్ ఇది ఎలకాయ పచ్చడమ్మా, పుల్ల పుల్లగా, తీ తీగా, ఒకరొకరుగా అంతా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అందరూ తినొచ్చు, బాలింతరాలు తినొచ్చు, కడుతున్న వాళ్ళు తినొచ్చు. ఎలకాయ పచ్చడి అన్ని పచ్చిమైంది. ఎలకాయ అంటే బాగా టేస్ట్ బాగుంటుంది అనమాట. టేస్ట్ పెరిగేసి ఇదేసి మా తిరుమతి వేసి పెడితే ఎమ్మాగా ఉంటుంది. పెరిగేయకుండా ఒక రకం చేస్తా, పెరిగేసి ఒక రకం చేస్తా, ఎమ్మాగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందని ఏం చెప్పను.
ఎల ఎలకాయ పచ్చడి జ్వరం వచ్చిన వాళ్ళు కూడా తినొచ్చమ్మా, జ్వరం వచ్చిన వాళ్ళు తినొచ్చు, అన్నీ అందరూ తినొచ్చు. ఎలకాయ పచ్చడి అంత బాగుంటుంది. నువ్వు నోరు చేదుకున్న వాళ్ళకే వాళ్ళకే చాలా బాగుంటుంది ఎలకాయ పచ్చడి. ఇట్లా తీసి నోరు చేదుకున్న వాళ్ళకే, ఇది వీళ్ళు కూడా జ్వరం పడిన వాళ్ళకి, నీళ్ళు పోసుకున్న బాలింతరాలకి అంత మొత్తం చక్కగా ఉందమ్మా. పుల్ల పుల్లగా చక్కగా ఒకరు ఒకరుగా బాగుంటుంది ఎలకాయ పచ్చడి. ఏ క్లాస్కు నెంబర్ వన్గా చేస్తా చూడండి అమ్మా. ఇదంతా తీసేసి నూనెలో మగ్గనిచ్చి రోడ్డు పచ్చడి చేస్తాను చూడండి. పెద్ద వీడియోలు పెడతా చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, పక్క వాళ్ళకి కూడా చెప్పండి అమ్మా. ఈ ముసలోడు చేస్తున్నాడు ఎలకాయ పచ్చడి అని చెప్పండి, చూసి చెప్పండి అమ్మా, చక్కగా లైక్ చేయండి అమ్మా. అమ్మా పెద్ద వీడియో పెడతా. ఇక ఎంత తీసినాక చేశానమ్మా మొత్తం అన్నీ మొత్తం తీసేసా. కానీ ఎలకాయ పచ్చడి ఎవరు అన్నారు ఎలకాయ పచ్చడి బాబాయ్ ఎలకాయ పచ్చడి చేస్తాను నాకు కూడా కత్తి పంపించానని మూడు రోజులు చెప్తున్నారు. అలా కొద్దిగా వాళ్ళ అమ్మాయికి కొద్దిగా నీళ్ళు పోసుకుందంట, నీళ్ళు పోసుకున్న ఇష్టంగా పుల్ల పుల్లగా తింటారని పంపిస్తా బాబాయ్ అన్న. సరే పంపిస్తా అదేమన్నా మా దగ్గరేలే, వాళ్ళ ఫోన్ చేసి చెప్పారు పంపిస్తాలా అన్న, మనిషిని పంపిస్తా అన్న. కానీ పుల్ల పుల్ల టేస్ట్ బాగుంటుందమ్మా, బాగా చాలా బాగుంటుంది. అయిపోయింది, పొయ్యి కాడికి వెళ్తుందమ్మా. ఇవన్నీ మొత్తం పొయ్యి కాడికి వెళ్తున్నాయి, మొత్తం తీసేసా, గీకేసా. ఒక కాయ పోయిందంటే అదిగో తీసేసా, పోయింది వేసుకో మాకు పచ్చడంతా పాడైపోతుంది. పొయ్యి కాడికి వెళ్తుంది. పచ్చిమిరకాయలు ఇవన్నీ మొత్తం ఇవన్నీ తీసేసా. ఇక అయితే మిరపకాయ నూనె పోసి మిరపకాయలు వేస్తా. ఏ ప్రకారంగా చేస్తానో చూడండి. ఎలక్కాయ పచ్చడి అంటే అమ్మ టేస్ట్గా ఉంటుంది. అమ్మ అమ్మ టేస్ట్ పుల్ల పుల్లగా తీ తీగా వార వారగా బాగా తింటారు. మా ఊళ్ళో ఓకుండే అమ్మ, పల్లెటూరు కాదు, పల్లెటూరులో తెగ ఉండే చెట్లు, ఎలకాయ చెట్లు. ఏం చేసే పొలాలంతా వెళ్ళి గ్యాల తోలుకెళ్ళి ఓ కోసుకున్న కోసుకుని తినేవాళ్ళం గ్యాల తోలుకెళ్ళి. చక్కగా చెట్లు బాగుంటాయమ్మా. ఇక్కడ సెంటర్లో అన్నీ కొంటమేగా. నిన్న కొనుక్కొచ్చాడు మా వాడు. అక్కడ ముగ్గినకాయ అయితే చక్కగా ఈ అమ్మాయి బాగుంటుందమ్మా, దాంట్లో ఊరికి తినేసేవాళ్ళం లొట్టలేసుకుంటా. ఇప్పుడు రాదమ్మా, అప్పుడు బాగా తినేవాళ్ళం పొలాలను తిరిగి అవి తిరిగి తిరిగి. ఇప్పుడు సంవత్సరం అయిన తర్వాత పిల్లలు పెద్దోడు అయిన తర్వాత ఇప్పుడు తెలుస్తుంది ఇట్లా తిరిగాను తిరిగి అవన్నీ జ్ఞాపకాలు వస్తున్నాయి ఇప్పుడు నాకు. బాగుంటుంది అన్నమాట. చిన్నప్పుడు తిరిగిందే బాగుంటుంది, అవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అవన్నీ మొత్తం. మా అమ్మ కూడా బాగా పెట్టేది ఎలకాయ పచ్చడి, పల్లెటూరు కాదు బాగుండేది అన్నమాట. ఇప్పుడు ఇక్కడైతే టౌన్ అంటే అన్నీ కొంటమే, అన్నీ మొత్తం కొంటమే.
ఈ ఎలకాయ పచ్చడి బాలింతరాలు కూడా బాగా చేస్తాం. బాలింతరాలు తింటారు, జ్వరం వచ్చిన వాళ్ళు తింటారు, ఈ అందరు తిన్నది పుల్ల పుల్లగా తీతి ఒకరొకరుగా ఉంటుంది కదా, చాలా ఇష్టపడతారు. పెరుగు వేసుకుని చేసుకోవచ్చు, పెరుగు వేసుకోకుండా చేసుకోవచ్చు, రెండు రకాలు చేసుకోవచ్చు. ఈ మిరపకాయలు వేస్తాను, తర్వాత ఈ ఏడుస్తాను. చూడండి ఎట్లా చేస్తాను ఏంటో చూడండి, ఎమాగుంటుంది. అప్పుడే ఎవరో కొద్దిగా పెట్టి బాబాయ్ అంటున్నారు ఎలకాయ పచ్చడి ఇష్టం అంట. కొంతమంది ఏమో కోడిగుడ్డు పొట్టు అంటున్నారు, కామెంట్ పెడుతున్నారమ్మా. కోడిగుడ్డు పొట్టు ఉందండి బాబాయ్, కోడిగుడ్డు పొట్టు రోజున అని మరి కామెంట్ పెడుతున్నారు. గుడ్డు అమ్మా చక్కగా చూడు, కా చక్కగా ఏగింది. ఈ మిరపకాయలు తీసేస్తా, ఏపుతా, బాగా ఏగినాయి అన్నమాట. తేగాలి మిరపకాయలు నలుగుతాయి, చేస్తుంటుంది, పచ్చివాసన పోతుంది, ఎమాగుంటుంది పచ్చడి. కొద్దిగా నూనె పోతుంది ఎలకాయ పచ్చడికి. నూనెలో ఒక వేపాలి వీటిని కూడా. ఆహా. నూనె వేసి మగ్గ పెడుతున్నానమ్మా. నూనె కొంచెం నూనెలో మగ్గాలి, సన్న సెగన అవి మొగ్గుతాయి అన్నమాట చక్క. సిమ్లో పెట్టి అలాగా సన్న సెగన అవి మొగ్గుతాయి. కాసేపు మగ్గినాక అప్పుడు వేస్తా. చక్క వేగినాయమ్మా, చక్క నూరుతుంది. అప్పుడు పచ్చిమిరపకాయ జీలకర్ర వేసి, జీలకర్ర తేవాలి. తాలింపులు అన్నీ మొత్తం వేస్తా. తాలింపు వేద్దాం కదా, అన్నీ మొత్తం వేస్తా. చాలా తక్కువ తర్వాత వేసుకోవచ్చు ఏమ్మా. చాలా ముందు జీలకర్ర నూరాలి. ఏదైనా రోటి పచ్చడి బాగుంటుందమ్మా, ఏది తినాలన్నా. మిక్సీలో లేని వాళ్ళు రోటి చేసుకోవచ్చు, రోడ్డు లేని వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు. కానీ ఏదైనా రోటి పచ్చడి అందం బాగుంటుంది. ఈ నన్ను అడిగితే పచ్చడిలో కల్లా రోటి పచ్చడి రుచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తున్నా, బాగా వేగిన చక్కగా వేగినాయి, చక్క నూనెలో మగ్గినాయి. పచ్చిమిరపకాయలు వేస్తే జీలకర్ర వేస్తే ఉట్టి వాసన గుమగుమలాడిపోతుంది. మరి ఏంటో అసలు.
ఈ త్వరగా బాగా తినేవాళ్ళం అమ్మ. ఈ పచ్చడి రోడ్డు పచ్చడి ఇవి అవి పొలం తిరిగేవాళ్ళం కాదు, బాబో తెగ తిరిగేవాళ్ళం, ఈ తినేవాళ్ళం అన్నమాట. ఇవన్నీ మొత్తం ఆ తిండి ఇప్పుడు ఎందుకు వస్తుందమ్మా, ఆ తిండి రాదు ఇప్పుడు. కానీ టేస్ట్ బాగుంటుందిలే చేస్తే. ఇప్పుడు ఈ ఎలకాయ పచ్చడి బాగా ఇష్టం ఇష్టపడే బాగా తింటారమ్మా, బాగుంటుంది అన్నమాట. ఎలకాయ పచ్చడి చేసే విధానం ఉంటే చక్కగా నూనెలో మగ్గినవి బాగుంటుంది. పచ్చిమిరపకాయ కచ్చా పిచ్చుకుని నూరాను, ఇది చేస్తున్నాను, ఎమ్మాగా ఉంటుంది. చూడండి అమ్మా ఎట్ట చేస్తున్నాను చూడండి. మీరు చూస్తే నోరితే మీ నోరు ఊరిపోతుంది అబ్బా. చూసారా, కొంతమంది ఎలకాయ పచ్చడి ఇది ఎవరో కామెంట్ పెట్టారు, బాబాయ్ బాగానే ఉంటున్నావు కానీ నీట్గాను దోసకాయ పప్పు ఉంది బాబాయ్ ఓ చేప అంటున్నారు. కామెంట్ పెట్టి దోసకాయ పప్పు అంట, అది కూడా ఓ రోజు ఉంటా దోసకాయ పప్పు, అది కూడా ఓ రోజు ఉంటాను. కొంతమంది ఒక అమ్మాయి కోడిగుడ్డు పొట్టు పెట్టమంది, ఓ రోజు వండమంది, అది వండుతా. మీకు ఏది కావాలంటే అది వండుతానమ్మా. మీరు కామెంట్ చేస్తున్నారు, కామెంట్ చేస్తే లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేస్తే నాకు అర్థం రాదు, కానీ మీరు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మ ఏది చేయమంటే అది చేస్తా, ఏది పెట్టమంటే అది అది చేస్తా. ఏమ్మా చూడండి అమ్మ, కొద్దిగా ఉప్పు వేసాను, చక్కగా నూరుతున్నా. అదిగో చూడండి అబ్బా. ఆహా, గుమ్మగుమ్మలో దీనికి తిరగమూతేసి ఎలకాయ పచ్చడి తింటే పైన మబ్బు మబ్బు వాన పడతాం, చినుకు చినుకు పడతాం. ఈ పచ్చడి తింటే ఏం చెప్పనులే, ఇంకో ముద్దలు పోతుంది నోట్లోకి, అట్టా ఉంటుంది. ఈ మబ్బు ఈ వర్షం చినుకులు పడతాం, ముత్యాల చినుకులు వెళ్ళి చక్క వర్షం చక్క సన్న చినుకు పడుతుంది. వేడి వేడి అన్నంలో తింటే ఎలకాయ పచ్చడి వేస్తుంది, కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పెట్టుకు తింటే చాలా టేస్ట్ అన్నమాట ఎలకాయ పచ్చడి. నల్లిపోయిందమ్మా, కాస్త పెరిగేసి ముందు దీంట్లో ఏరే చెత్త చక్క అది. ఇదే పెరుగు పెరుగులేస్తా. గట్టి తిప్పి కలుపుతున్నా చూడండి అమ్మా, చక్కగా ఉంటుంది పెరుగు. పెరుగుతుంటే గుమ్మ గుమ్మలుగా తిరగమూత పెడతాను ఇక చూడండి అమ్మా. అబ్బా చక్క నూరాలి, నూరితే అమ్మ టేస్ట్ వస్తుంది. ఆహా, తాలింపు పెడతాయి ఇక. ఎలక పచ్చడి చేసి ఏదైనా ఉంటే చక్కగా ఉంటుందమ్మా. చక్క నూనె ఇది పెరిగేసి కలిపానమ్మా, చక్కగా ఉంటుంది. ఇది పెరిగేయకుండా రెండు రకాలుగా ఉంటానని చెప్పా కదా, రెండు రకాలుగా అన్ని మొత్తం సరిపోయింది. పొయ్యలు ఇస్తున్నాను, పొయ్యలు ఇస్తే తిరగమూత పెట్టాను చూడండి. మొత్తం చేస్తున్నానమ్మా. పెరుగు తర్వాత వేస్తా. చక్క కాయిన నూనె ఆవాలేస్తా. చిరుపిల్లలు అన్నీ అమ్మా. జీలకర్ర వేస్తున్నా, కొద్దిగా జీలకర్ర, పచ్చని ఉప్పు, కొంత పసుపు. చూడండి ఏమి వేస్తున్నాను, నాలుగు గిల్లు వేద్దాం. అది కొంత పసుపు వేద్దాను, కరివేపాకు. అబ్బా మాట ఎమ్మకపోతున్నా, గుమ్మ గుమ్మలాడిపోతుంది. పొయ్యి కట్టేస్తున్నాను, తిరుగుమూత వేస్తా. దీంట్లో పోసేస్తున్నా చూడండి అమ్మా. ఆహా, దీంట్లో పోసాను, అది కలుపుతాను. ఇంతలో ఇంకో ఇంకో ఆవాలు చిరుపడి చిరుపడి ఆడినాక వేయాలమ్మా. జీలకర్ర చూడు ఏమేస్తున్నా చూడండి అమ్మా. జీలకర్ర, పచ్చనగపప్పు, ఎండుమిరపకాయలు పెరుగే కదా, ఎండుమిరపకాయలు ఎక్కువ ఉండాలమ్మ పెరుగులోకి, కొంచెం ఎక్కువ వేయండి. ఎండుమిరపకాయలు పెరుగు పెరుగు చట్నీ పెరుగు మిరపకాయలు ఎక్కువ ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఆహా, చూసారా? ఆహా ఆహా, గుమ్మ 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 గుమ్మలాడిపోతుంది. అమ్మాయి ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ వేస్తున్నా. చక్కగా చూడండి అమ్మా, చూసి అమ్మా. ఆహాహాహా ఆహాహాహా ఆహా అబ్బా ఆహా ఆహా, గుమ్మ గుమ్మలాడిపోయిందమ్మా. ఎప్పుడు తిన్నామా అనిపిస్తుందమ్మా అన్నం. ఎలక పచ్చడి వాసనకే అబ్బా పుల్ల పుల్లగా ఒకరొకరుగా తీ తీయగా మన ఈ పండగ యాపు పండగ చేస్తారు చూడు, ఆ ప్రకారంగా ఉంది, బాగుంది. బాలింతరాళ్ళు ఇది అది నీళ్ళు పోసిన వాళ్ళు, జ్వరాలు పడిన వాళ్ళు జ్వరాలు పడిన వాళ్ళు కూడా ఇష్టపడతారమ్మా ఈ ఎలకాయ పచ్చడి. పుల్ల పుల్లగా ఉంటుంది, కాకపోతే చాలా బాగుంటుంది అమ్మా. చూడండి, జ్వరాలు పడిన వాళ్ళు చూడండి అమ్మా. ఎవరో ఒక ఆవిడ ఈడే పెట్టింది దోసకాయ పప్పు వండు బాబాయ్ అని, రేపు పొద్దున పడతామ్మా. ఇంత ఇవాళ ఇది సరిపెట్టేస్తాను చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. నేను కామెడీ ఉంటే పెట్టనమ్మా. సత్కారం అంటే నాకు రాదు, అదొకటి మీ జ్ఞాపకం ఉంటుంది. పక్క వాళ్ళకి పక్క వాళ్ళకి పక్క వాళ్ళకి అన్నీ చెప్పమ్మా, చెప్పి చేపించానమ్మా. అమ్మ కొద్దిగా ఏడు వేడిగా అన్నం తింటాను, చెప్పి చేపించానమ్మా. Thank you. రేపు పొద్దున్న కలుస్తా. ఎలకాయ పచ్చడి చేసే కదా, దీంట్లో కోడిగుడ్డు వచ్చేసుకుంటున్నామ్మా, కాంబినేషన్ బాగుంటుంది. కోడి నూనె పోతున్నా, కోడిగుడ్డు అట్టు కదా, ఆ మాదిరి పచ్చిమిరకాయలు వేసే కదా, ఆ మాదిరి ఉండాలి, ఆ మాదిరి ఉండాలి. ఉప్పు సాల్టు జీలకర్ర వేస్తే మంచిది, అట్టు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇట్లా పిసికితే ఉప్పు కారం వేసేసి ఇట్లా పిసికితే తర్వాత కోడిగుడ్డు పోయవచ్చు అమ్మా. ఇట్లా పిసకాలి ముందు, చక్కగా ఉంది. ఉప్పు వేసేవచ్చు. అబ్బా చాలా బాగుంది. అట్లా పిసకాలమ్మా. ఆహా, ఒకటిగా రెండేస్తున్నారు, రెండేసేస్తున్నా. తినాలమ్మా, మసుగు మసుగ్గా ఉంది కదా, తినాలి.
జీలకర్ర, ఉప్పు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ కోసి అట్టు వేసుకుంటే ఆమ్లెట్ ముద్ద కాస్త పెట్టుకోవచ్చు. ముద్ద అబ్బో పెట్టిన పేరు చాలా బాగుంటుంది అమ్మా. చూడండి, బాగా కలపాలి. కాకపోతే ఎర్రసొన్న పచ్చసొన్న బాగా. అమ్మా ఈ ఎలక పచ్చడి చేసా కాదు, ఆ ఆకలి నేను చక్క అన్నీ మొత్తం చేసాను. చక్కగా పెరుగు చేసేది చూసా లాగేసిందో. ఇంకా పెరుగు కూర్చుంటే వేసుకోవచ్చు అమ్మా. బాగా లాగేసింది. ఈ ఆకలి దంచేస్తుంది, ఇక తినేస్తున్నా. కోడిగుడ్డట్టు ఎలక పచ్చడి కాంబినేషన్ బాగుంటుందమ్మా. అబ్బా ఆహా అబ్బా అబ్బా బాగుందా. నోరు కాలుతుంది కానీ చాలా బాగుందమ్మా. ఎలక్కాయ పచ్చడి, కోడిగుడ్డు అట్టు, అట్లు కూడా పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, జీలకర్ర వేసి చక్క పిసుక బాగుంది. పుల్ల పుల్లగా, తీ తీగ, వగరు వగరుగా చక్కగా బాగుంది. వెళ్ళిపోతుంది నోటు. అది బాలింతరాలు తినొచ్చు, నీళ్ళు పోసుకున్న వాళ్ళు తినొచ్చు, జ్వరం పడిన వాళ్ళు తినొచ్చు. పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుందమ్మా. అంతా బాగుంటుంది. అందరూ తినన్నా, తిని చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టింది. పక్కన వాళ్ళు కూడా లైక్ చేయండి అమ్మా, చెప్పమ్మా, చే కామెడీ పెట్టమని చెప్పు, నాకు రాదు కానీ అమ్మా పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పండి అమ్మా, చెప్పి చేపిస్తుందమ్మా. Thank you. మరి రేపు పొద్దున్న కలుద్దాం అమ్మా.